ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము క్రీస్తు యొక్క మాటలు వింటందుకు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మాటలు వింటందుకు యేసు ప్రభు గొప్ప కృప అనుగ్రహించండు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో 2వ లైన్, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఉన్నవాడు, మనలో ఉన్నది ఎవరు? మనం ఈరోజు మనలో ఉన్నది ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. చూడండి, కొలసీ పత్రికలో ఒక మాట ఉంటుంది. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం. 11వ వచనంలో 4వ 5వ లైన్ చదుదాం. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు.
కనుక మనలో ఉన్నది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనలో నివసించుచున్నాడు, మనలో సంచరించుచున్నాడు, మన ఆత్మలో ఆయన నివాసం చేస్తా ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు మనలో ఉండి మనల్ని నడిపిస్తా ఉన్నాడు, మనకు బోధిస్తా ఉన్నాడు, మనం ఉండవలసినటువంటి విధానమును తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈ లోకంలో ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా జీవించాలో మనలో ఉన్న యేసయ్య మనకు బోధించుచు ఈ లోకంలో మనం నడిపిస్తూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు మనలో ఉన్నాడు. ఆయన మనలో ఉన్నాడు అన్న సత్యాన్ని మనం గుర్తెరిగి యేసుక్రీస్తు ప్రభును మనం అనుసరించాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిశుద్ధుడు ఉన్నాడో ఆ విధంగా మనం ఉండాలి. ఎందుకంటే మనము పరిశుద్ధులముగా తీర్చబడినప్పుడే, క్రీస్తు రక్తము చేత మనం పవిత్రపరచబడినప్పుడే క్రీస్తు మనలో నివసించుచు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనలో ఉన్నాడు అనే సత్యాన్ని మనం ఎరిగిన వారమై మనము మరలా పాపానికి దాసులం కావద్దు, చెడు కార్యములకు దాసులం కావద్దు, ఈ లోక సంబంధమైన ఆచారాలకు పద్ధతులకు మనం దాసులం కావద్దు. లోకములో ఉన్నదాని కోసము మనం ఆశపడకూడదు. లోకములో ఉన్నదే గొప్పదని శ్రేష్టమైందని ఏనాడు మనం తలంచడానికి వీల్లేదు. ఈ లోకములో ఈ సృష్టి, ఈ సమస్త ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రములు, ఈ సృష్టిలో ఉన్న ఈ ప్రకృతి ఏది కూడా గొప్పది కాదు. ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కనుక దేనిలో ఈ సృష్టి సృష్టింపబడిన దేనిలో క్రీస్తు నివసించడు. ఆయన స్వరూపంలో చేసుకున్న మనలో ఆయన నివసిస్తూ ఉంటాడు, ఆయన ఉంటాడు. అందుకే అక్కడ భక్తుడు, మీలో ఉన్నవాడు, మనలో ఉన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఆ యేసుక్రీస్తు ప్రభును మనం అనుసరించగలిగినప్పుడే మనం ధన్యులం. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 147వ అధ్యాయము 147వ అధ్యాయము 5వ వచనం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తిమంతుడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కనుక లోకములో ఉన్నటువంటి మరి మనలో నివసిస్తున్నటువంటి ప్రభువు యేసుక్రీస్తు ప్రభువు గొప్పవాడు. మనలో నివసిస్తున్న యేసయ్య గొప్పవాడు, అధిక శక్తి గలవాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన అధిక శక్తి గలవాడు. మనలో నివసించుచున్నటువంటి యేసయ్య ఆనాడు ఆ ప్రజల్లో ఉన్నటువంటి దేవుడు యెహోవా, ఆయనే యేసుక్రీస్తుకి లోకానికి వచ్చి క్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళి మరల ఆయన ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చాడు. ఆ యొక్క క్రీస్తే, ఆదరణకర్త క్రీస్తే మనలో నివసించచ్చు. ఆయన గొప్పవాడిగా ఉన్నాడు. ప్రభువు గొప్పవాడు. ఆ గొప్ప దేవుడైన ప్రభు యేసుక్రీస్తు మనలో నివసించుచున్నాడు, మనలో ఉన్నాడు. మనం ధన్యులం. ఆయన శక్తి గలవాడు అనగా ఆ శక్తిమంతుడైన యేసయ్య మనలో ఉన్నాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఏ మనిషి వర్ణించలేడు. ఆయన అనంత జ్ఞాని అని యిర్మీయా ప్రవక్త చెప్పాడు. కనుక ఆయన జ్ఞానమునకు మితి లేదు, దాన్ని లెక్కించలేవు, దాన్ని వర్ణించలేవు. దాన్ని నీవు ఎంత వెతికినా కూడా దాని యొక్క లోతు పాతులు నువ్వు గ్రహించలేవు. అందుకే ఆయన గొప్పవాడు. ఆయన ఆ గొప్పవాడైన ప్రభు, ఆ గొప్పవాడైన యేసయ్య మనలో ఉన్నాడు. అందుకే మనం ధన్యులం, మనం ఆశీర్వదింపబడ్డవారం. నిజంగా ధన్యత మనకు దొరికింది. నువ్వు ఈ లోకంలో పేదవాడివి కావచ్చు, నీవు కష్టకాలంలో ఉండొచ్చు, అందరి వల్ల ఉన్నతమైన స్థానం నీకు లేకపోవచ్చు, గొప్ప పేరు ప్రతిష్టలు నీకు లేకపోవచ్చు. కానీ నిన్ను సృష్టించిన యేసయ్య, నిన్ను బ్రతికించిన యేసయ్య, నిన్ను బాగు చేసిన యేసయ్య, నీకు శాంతి సమాధానములు ఇచ్చిన యేసయ్య, నీకు విశ్రాంతినిచ్చిన యేసయ్య, నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు జరిగించిన యేసయ్య, ఆ శక్తిమంతుడైన యేసయ్య నీలో ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు. కనుక నువ్వు ధన్యుడవు.
దేవుడు నిన్ను ఆశీర్వదించండు, మనల్ని ఆశీర్వదించండు, వర్ధిల్ల చేసిండు. మన జీవితంలో ఎనలేని సంతోషాన్ని మనకిచ్చిండు. ఇంకా దానికి తప్ప ఈ లోకంలో మనకి ఏమీ అవసరం లేదు, దేనికోసం ప్రయాసపడాల్సిన అవసరం లేదు. అందుకే ప్రేమ దేవుని బిడ్డ, అందుకే ఈ గొప్ప ప్రభువు మనలో ఉండి, యేసయ్య మనలో ఉండి మనం నడిపిస్తా ఉన్నాడు. అందుకే చూడండి, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ప్రకటన 2వ అధ్యాయము 13వ వచనం. సాతాను, అందుకే ఇక్కడ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడు, యేసుక్రీస్తు ప్రభు శక్తిమంతుడు, యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు మనలో ఉన్నాడు. అందుకే అక్కడ భక్తున్నాడు, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో నివసిస్తున్న యేసయ్య ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అందుకే ఈ లోకంలో ఉన్నది ఎవరు అంటే ఈ లోకంలో గొప్పవాడు ఎవరు? కనుక లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకంలో ఉన్నది ఎవరు అంటే మన వాక్యంలో చూసినప్పుడు ఈ యొక్క 2వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న స్థలములో నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయి. కనుక సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురం ఉన్నావు అని నేను ఎరుగుదను అని ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభు యోహాను శిష్యుడితో ఆయన పత్మాసు దీవిలో ఉండి ప్రార్థన చేస్తుండగా మరి ఆ యొక్క మరి శిష్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు ఉన్నావు కనుక ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరు? లోకంలో ఉన్నది ఎవరు? సాతాను. సాతాను ఈ లోకంలో జీవించుచు, సాతాను ఈ లోకంలో ఉంటూ మరి ఈ లోకములో అందరినీ కూడా తన వశము చేసుకొని తన ఇష్టాన్ని నెరవేర్చే విధంగా ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. కనుక మరి సాతాను యొక్క ఆచారాలు, పద్ధతులు, వాళ్ళ యొక్క విధానాలు, ఆ చెడు కార్యములు జరిగింపజేస్తూ, మోసపు క్రియలు జరిగింపజేస్తూ, ప్రజల్ని చెడగొడుతూ, ప్రజలను మరి అపవిత్రపరుస్తూ, అనేక పాపపు క్రియలకు లోపరిచి తాను ఒక రాజుగా ఏళ్తా ఉన్నాడు ప్రజల్ని. వారిలో ఉండి వారు పాపపు జీవితాన్ని కొనసాగించడం కోసమై సృష్టికర్త అయిన దేవుడు కాదు, నేనే దేవుణ్ణని, ఈ సృష్టిలో ఉన్నదే దేవుడు అని ఈ విధంగా మరి మభ్య పెడుతూ భ్రమపరుస్తూ ఈనాడు ఈ యొక్క భూలోకంలో సంచరిస్తా ఉన్నాడు సాతాను. అందుకే ఈ యొక్క అపవాది సాతాను ఉన్న స్థలములో నీవున్నావని, నీవు కాపురం ఉన్న నేను కాపురం ఉన్న ఎరుగుదును, మరియు సాతాను కాపురం ఉన్న ఆ స్థలములో నాయందు విశ్వాసమై ఉండి నన్ను గూర్చి సాక్షి అయి. కనుక ఇప్పుడు ఈ స్థలములో ఉంటూ ఎవరైతే యేసుక్రీస్తు ఎవరిలో నివసిస్తాడో మరి ఈ యొక్క సాతాను అనేక మంది ప్రజలను తన వశము చేసుకున్న స్థలములో మనము ఆయన బిడ్డలుగా జీవించుచున్నాము, ఆయన కుమారులుగా జీవిస్తా ఉన్నాం. అందుకే ఈ విషయం గురించి మరి యొక్క సాతాను చూడండి, యోబు గ్రంథంలో చూస్తే ఒక మాట ఉంటుంది. దేవుడు అపవాదిని అడిగిండు. యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మొదటి అధ్యాయము 7వ వచనం, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడుగ్గా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇక్కడ మనం పై వచనంలో చూసినప్పుడు అపవాది దేవుని దూతలతో కలిసి అపవాది కూడా యెహోవా సన్నిధికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు యెహోవా అడిగాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావంటే, నేను భూలోకంలో అటు ఇటు తిరుగుతూ సంచరించుచూ వచ్చి తిని అన్నాడు. ఎందుకు? యోబు విషయంలో యోబును బాధించడానికి, కష్టపెట్టడానికి, తన యొక్క సమస్తమును నాశనం చేయడానికి భూలోకంలో ఆయన దేవుని యందు విశ్వాసి అయ్యుండి, పరిశుద్ధుడయ్యుండి, పవిత్రుడయ్యుండి, నీతిమంతుడయ్యుండి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి దేవుని యొక్క ఆజ్ఞల్లో కొనసాగుతున్న ఈ వ్యక్తిని ఏమీ చేయలేక దేవుని కంచె మరి యోబుకున్న సమస్తమునకును తన కుటుంబానికి ఆయన కంచె వేసాడు కనుక అపవాది ఏం చేయలేకపోయాడు. అందుకే అతన్ని శోధించడానికి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకున్నందుకు యెహోవా దగ్గరకు వచ్చాడు. అందుకే అప్పుడు అడిగిండు అనమాట, భూలోకంలో అటు ఇటు తిరుగుతూ, అనగా అపవాది భూలోకంలో తిరుగుతూ ఉన్నాడు, అపవాది యొక్క అనుచరులు శక్తులు తిరుగుతూ ఉన్నాయి కనుక మరి లోకంలో తిరుగుతూ అనేకుల్ని తన వశము చేసుకొని తన మార్గంలో నడిచే విధంగా అపవాది మొదటి నుంచి కూడా అబద్ధికుడు, అబద్ధములకు జనకుడు, నరహంతకుడు. కనుక మరి అందరు ప్రజలందరినీ కూడా తన వశం చేసుకొని అదే విధంగా కొనసాగింపజేస్తాడు. నేనే దేవుణ్ణి అని చెప్పుకొని, సృష్టిలో మీరు దేన్ని పూజించినా పర్వాలేదని చెప్పి ఇట్లా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. కనుక ఈ యొక్క అపవాది ఉన్న స్థలములోనే మనము కూడా నివసిస్తూ ఉన్నాం. అయితే నాయందు నీవు సాక్షి అయినావు, నాకు సాక్షిగా నువ్వు ఉన్నావు అని ఇక్కడ దేవుడు మరి ఆ యొక్క శిష్యునికి బోధిస్తూ ఉన్నాడు. కనుక ఎవరైతే క్రీస్తుకు సాక్షులున్నారో వారిలో నివసిస్తాడు. అందుకే లోకములో ఉన్నటువంటి యొక్క సాతాను కంటే, లేకపోతే అపవాది, సాతానన్నా అపవాది అన్న ఒకటే, సాతాను కంటే అపవాది కంటే యేసు మనలో నివసిస్తున్న యేసయ్య గొప్పవాడు. లోకములో ఉన్నవాని కంటే, లోకములో అటు ఇటు సంచరిస్తున్న సాతాను కంటే మనలో ఉన్న క్రీస్తు గొప్పవాడు. ఆ గొప్పవాని క్రీస్తు గొప్పవాడు గనక క్రీస్తు చెప్పిన మాట ప్రకారం ఉండాలి. లోకములో క్రీస్తు కంటే గొప్పవారు ఏ మనుషుడు లేడు. క్రీస్తు కంటే అపవాది గొప్పవాడు కాదు. క్రీస్తు కంటే లోకంలో ఏదీ గొప్పది కాదు. ఎందుకంటే వీటన్నిటిని ఆయన సృష్టించిండు. ఆయనే ఈ సృష్టిని చేసిండు, ఆయనే ఈ మనిషిని చేసిండు. కనుక ఆయన కంటే గొప్పవాడు ఎవరు లేరు. ఆ గొప్పవాడే మనలో నివసిస్తాడు, మనలో ఉన్నాడు. అందుకే లోకములో తిరిగినటువంటి అపవాది కంటే గొప్పవాడైనా ఆ గొప్పవాడిని కలిగి ఉన్న మనం ధన్యులం. అందుకే చూడండి, మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 41 వచనం. ఇక్కడ ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపించుదురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట. యోనా మరి తిమింగలము కడుపులో, చేప కడుపులో 3 దినములు ఉన్నాడు. అతడు దేవుని వాక్యమును ప్రకటిస్తే నినివే వారందరూ, నినివే పట్టణమంతా కూడా రక్షింపబడ్డారు. వారి జీవితాలు మార్చుకున్నారు. వారి పాపపు జీవితాన్ని యెహోవా ఎదుట ఒప్పుకొని వారు నీతిమంతులుగా తీర్చబడ్డాడు. అందుకంటాడు, ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, నేనే గొప్పవాడిని క్రీస్తు చెప్పిండు. అదే మనం 40 రెండో వచనం చూసినప్పుడు సొలొమోను ఎంతో జ్ఞానం గలవాడు. అందుకన్నాడు, ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంత నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోను గొప్పవాడు. ఆయన జ్ఞానాన్ని, ఆయనకున్న దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసము ఎన్నో దేశాల వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన జ్ఞానమును చూసి దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుని మహిమపరిచారు, ఆయనను ఘనపరిచారు. కనుక యోనా కంటే గొప్పవాణ్ణి యేసు ప్రభు అన్నాడు. సొలొమోను కంటే నేను గొప్పవాణ్ణి, ప్రవక్తల కంటే గొప్పవాణ్ణి. ఆ గొప్పవాడైన యేసయ్య మనలో నివసించుచున్నాడు. కనుక మనం కూడా గొప్పవారమే. మనలో నివసించుతున్న యేసయ్య గొప్పవాడైనప్పుడు మనల్ని కూడా గొప్పవారిగా యేసు ప్రభు ఎంచుతా ఉన్నాడు. ఎప్పుడు? ఆయన ఆజ్ఞలను అనుసరించినప్పుడు, ఆయన కట్టడ ప్రకారంగా జీవించినప్పుడు. చూడండి, కొరింథీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 6వ అధ్యాయము 16వ వచనం. దేవుని చూడండి, 18 వచనం చదువుకుందాం. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఇప్పుడు ఆయన మనలో నివసించడానికి మనము ఆయనకు ఆలయమై ఉన్నాం. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనము దేవుని ఆలయమై ఉన్నాం. దేవుడు మనలో నివసిస్తాడు, సంచరిస్తాడు. కనుక ఈ లోక సంబంధమైన వారిలోంచి బయలు వెడలి, వారు చేస్తున్న ఆచారాలు ఆచరించకుండా, వారి పద్ధతులను అనుసరించకుండా, వారి క్రియలను అనుసరించకుండా, వారి పాపంలో పాలిపంపులు కాకుండా, పాలివారు కాకుండా మీరు పరిశుద్ధులుగా జీవించండి. పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడే నేను మీలో నివసించి సంచరిస్తా, మీతో ఉంటా, మిమ్మల్ని ఆశీర్వదిస్తా, నిన్ను వర్ధిల్ల చేస్తా. కనుక మీలో నివసించుచున్న లోకములో ఉన్న సాతాను కంటే, లోకములో ఉన్నటువంటి అపవాది కంటే, అపవాదన్నా సాతాను అనుకుంటే, ఈ యొక్క అపవాది సైతాను కంటే మీలో ఉన్న నేను గొప్పవాణ్ణి. ఆయన గొప్పవాడు గనక, ఆయన మనలో నివసిస్తాడు గనక, మరి ఈ లోకంలో అపవాది మన ఏమీ చెయ్యలేడు. ఈ అపవాది మన్ని ఏమీ చెయ్యలేడు.
యోబును ఎంత బాధ పెట్టినప్పటికీ ఇదిగో పరలోకము నుంచి ఆ యొక్క యెహోవా ఆయన చూసిన దేవుడు కనుక తన ప్రాణానికి హాని చేయొద్దని మరి చెప్పి పంపించిండు. అపవాది ఎంత బాధించినా తన శరీరమును కృపలు తడిప దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి అవమానపరచలేదు, దేవుడు నాకు అన్యాయం చేసిండని చెప్పలేదు. కారణం, యోబులో ఉన్నటువంటి యెహోవా గొప్పవాడు, ఆయన క్రీస్తుగా వచ్చిండు. ఆ క్రీస్తు మనలో ఉన్న గొప్పవాడు. అపవాది మనల్ని ఏం చేయలేడు. యోబుని ఏమి చేయలేకపోయాడు, మనల్ని కూడా ఏమీ చేయలేడు. ఎందుకంటే ఆయన మనలో ఉన్నాడు కనుక. ఆ గొప్ప దేవుణ్ణి కలిగిన వారమై ఈ లోకంలో మనం సంచరించినప్పుడు ఆయన మనలో సంచరిస్తాడు, మనలో ఉంటాడు. మనకేం కావాలో సమస్తమును మనకు సమకూర్చి మనకు దయచేస్తాడు. నీ శరీరం ఆరోగ్యం ఉంచుతాడు, నీ యొక్క మనస్సును నెమ్మది కలిగిస్తాడు, నీ హృదయములో ఆనందమును కలిగిస్తాడు, నీ దేహములో ఎలాంటి రోగమును రాకుండా ఆయన నిన్ను రక్షిస్తూ ఉంటాడు. అపవాది నిన్ను శోధించినప్పుడు అపవాదిని గద్దిస్తాడు, అపవాది చేతిలో పడకుండా కాపాడుతూ ఉంటాడు. కనుక లోకంలో ఉన్న మనలో ఉన్న యేసయ్య లోకంలో ఉన్న అపవాది కంటే గొప్పవాడు కనుక ఆ గొప్పవాని యొక్క ఆ గొప్పవాడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనలో మనలో నివసించే విధంగా మన యొక్క హృదయమును ఆయనకు అర్పించుకోవాలి. మన యొక్క తల నుంచి మొదలుకుంటే అరికాల వరకు మన దేహాన్ని ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఆయన మనలో నివసించి సంచరించి మనల్ని కాపాడుతూ ఉంటాడు. అట్టి కృప పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు. ఈ మాటలు ప్రతి వారి హృదయములో నిలిచి వారిని వెంబడించుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.